Hi friends, welcome to SRK Bulls channel. ఈరోజు జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత అయితే రావడం అయితే జరిగింది. మరి ఈరోజు అన్నంబొట్ల వారిపాలెం గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లాలో జరగబోయే గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో ఈరోజు 14వ తేదీన జూనియర్స్ విభాగానికి పందెం నిర్వహించడం జరిగింది. మరి ఈ పోటీలకు జూనియర్స్ విభాగానికి అయితే MKM BULLS రావడం అయితే జరిగింది. ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మరి 12ంటికి డ్రా తీయడం జరుగుతుంది. అలాగే 3ంటికి ప్రదర్శన నిర్వహించడం అయితే జరుగుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.